ఏం లలిత, ఏం సొరకాయ గిరకాయ అని దండిగా పెట్టావే? ఏం చేయాలి సొరకాయతో?
సొరకాయ గారెలు చేస్తాను ఈరోజు.
సొరకాయ గారెలు ఎప్పుడైనా చేసిన అనుభవం ఉందా నీకు?
అనుభవం లేదు కానీ.
మరి ఎట్లా చేస్తావు?
ఏదో అదే ఏమంటారు, యూట్యూబ్లో చూసి, వీడియో చూసినాను. మరి దాని ప్రకారంగా అయితే చేసుకుంటూ పోతా. మంచిగా వచ్చినాయంటే తిందాము.
లేకుంటే పారేస్తావా?
మంచిగా వస్తే వీడియో పెడతాం ఫ్రెండ్స్. మరి కానీ ఫస్ట్ టైం చేస్తున్నాం కదా.
మంచిగా వస్తాయిలే, ధైర్యంతో చెయ్యి.
ఎప్పుడేమి మనం యూట్యూబ్లో చూసి ట్రై చేసినా ఏం చెడిపోలేదు కానీ మంచిగా వస్తాయి. మరి మామూలు వంటలుగా సొరకాయ గారెలు ఎప్పుడు చేసలేం కదా, ఈరోజు అయితే ఫస్ట్ టైం. మరి హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇంక ఈరోజు అయితే నేను సొరకాయ గారెలు చేస్తున్నా. మరి మా వీడియో చూసే వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి ముందైతే ఈ సొరకాయ అంతా తురుముకుందామండి.
తురిమే కాదు, సొరకాయ గారెలకి ఏమేమి కావాలి చెప్పు.
కదా?
తురుముదు తర్వాత.
అవును కదా. ఇంకా సొరకాయ తీసుకున్నాను చూడండి, దీంట్లో సగం అయితే చేస్తాను నేను.
ఒకటి లేదా హాఫ్ దాంట్లో.
ఇంక ఇద్దరికే కాబట్టి మాకు సగం చేస్తాను. ఒక 10 పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకున్నా, ఓ 2-3 స్పూన్లు నువ్వులు, ఈ శనగబ్యాళ్ళు కొంచెం ఒక గంట ముందర నానబెట్టినాను నేను, కొంచెం జీలకర్ర, అసలైంది మనకి బియ్యం పిండి చూడండి.
దీంట్లోకి ఉప్పు.
ఉప్పు, నూనె, ఇంక అంతేలేండి. మరి ముందైతే సొరకాయ తురిమేసుకుందామండి.
సొరకాయ తురుముకోవాలి ఫస్ట్. బాగా రాని సొరకాయ గారెలు. ఒకటే రోజు తినాలా, 2-3 రోజులు తినచ్చా సొరకాయ గారెలని?
సొరకాయ గారెలు 2-3 రోజులు తినచ్చు అంటే చూడండి, 2-3 రోజులు ఉంటాయి. మరి ఈరోజు చేస్తున్నాం కాబట్టి మనకు కానీ ఇంకోసారికి తెలుస్తుంది ఎన్ని రోజులు ఉంటాయి అనేది. మరి ఫస్ట్ టైం కదా చేసేది మనం కానీ. ముందైతే ఇదంతా పైన చెక్క అంతా తీసేసుకుందామండి.
నేతదేలే కదా సొరకాయ?
నేతదే. సొరకాయ గారెలు చేయాలని ఒక 4-5 రోజులు అయ్యి సొరకాయలు తెచ్చుకొని, మరి ఈ రోజుకి కుదిరింది.
టేస్ట్ బాగుంటాయి మరి సొరకాయ గారెలు.
బాగుంటాయి, బియ్యం పిండి వేస్తాం కదా మనము.
అవునా?
బాగుంటాయి.
ఏ బొప్పాయి పండుగ తీసినట్లు తీసి అంతా.
ఇట్లయితేనే మరి బాగా మనకి ముదిరింది అయితే లోపల ఇత్తనాలు తీసుకోవాలి చూడండి. ఇదైతే మరి నేతదే కాబట్టి ఇత్తనాలు పెద్దగా ఏం లేవు మరి.
చిన్నగా ఉన్నాయి ఇత్తనాలు.
ఇప్పుడైతే తురుముకుందామండి. ఇట్లా కొబ్బరి తురిమేది అయితే తీసుకున్నా నేను.
నువ్వే నీ సైడ్ పెట్టుకో, నూనె చల్లేవు.
ఈరోజు కట్టెల పొయ్యి మీద సొరకాయ గారెలు చేస్తాను ఫ్రెండ్స్. మరి చాలా రోజులే కట్టెల పొయ్యి కానీ అనిపిస్తా.
కట్టెల పొయ్యి కూడా అడుగుతున్నది, ఏం నన్ను ఎన్నాళ్ళు అంటే, కానీ ఈరోజు దానికి సంబరం కూడా తీర్చిడి.
అవునా?
కట్టెల పొయ్యి.
అట్లా ఎట్లా అలుగుతుంది?
మరేమే దాన్ని మాట్లాడకుండా ఉంటే ఇది అలగదా?
ఇప్పుడు వానకాలం కదా ఫ్రెండ్స్, మరి కట్టెలుగానే బాగా ఆరు, నీళ్ళకైతే బయట అంటు పెడతాం మేము, బయట పొయ్యి మీద పెట్టేస్తాను.
అదే పనిగా కట్టెల పొయ్యి పెట్టించుకొని నువ్వు దాని మీద వంట చేయకపోతే పాపం.
వంటలు అయితే చేయం మరి. కొంచెం ఇత్తనాలు అంటే ఇట్లా మధ్యలో తీసేసినాను చూడండి నేనైతే. మరి మనకి ఇత్తనాలు లేకుంటే అట్లే చేసుకోవచ్చు మరి. సొరకాయ అయితే తురుముకున్నాం కదా ఫ్రెండ్స్, మరి ఇప్పుడు దీంట్లో బియ్యం పిండి వేసుకుందామండి. ముందైతే మరి పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకొస్తాను నేను.
మిక్సీ పట్టుకురా పో.
ఆల్రెడీ అప్పుడే కడిగి పెట్టినా అనమాట పచ్చిమిరపకాయలు సొరకాయ అన్నీ కడిగింటే. మరి ఇప్పుడైతే ఇంకా మిక్సీకి అయితే పట్టుకొచ్చుకుందామండి. మనకు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటాయి ఇవి, లేదంటే మరి సప్పగా ఉంటాయి తినేకి. మనకి కారం ఉండాలి కొంచెం, అందుకని చెప్పేసి ఒక 2 మిరపకాయలు ఎక్కువ వేస్తున్నా నేను. దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకొస్తా ఫ్రెండ్స్. మరి పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా మిక్సీ పట్టుకొచ్చినా కొంచెం మనకి అంత మెత్తగా లేకుండా కొంచెం బరక బరకే ఉండాలి. మరి మిక్సీకి అయితే పట్టుకున్నాం కదా, ఇప్పుడు మన సొరకాయ తురుము ఎంత ఉందో చూసుకుందామండి. మరి అంటే ఏదైనా ఒక గిన్నె కొలత తీసుకొని చూసుకుందామండి.
ఎంత ఇది కొద్దిగా ఏది అది
మనకు బియ్యం పిండి వేసుకుని బాగుంటుంది. ఇంకా ఒక గిన్నెకి కొంచెం తక్కువే ఉంది చూడండి. మరి ఈ సొరకాయ ఏమో నేను ఏమనుకున్నానంటే సొరకాయ పెద్దగా ఉంది కదా సగం చాలు మనకి అనుకుంటే, కానీ సగం సొరకాయ బాగా లేకుండా ఏం చూడండి. అందుకని ఇంకా సగం తీసేసి ఇంకా సగం అయితే చేస్తున్నాను. మరి
దానికి తగ్గట్టుగా బియ్యం పిండి కూడా అది ఎంత ఉంటే అంత.
ఇది ఎంత ఉంటే అంత మనం బియ్యం పిండి తీసుకోవాలి. మరి ముందైతే దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకుందామండి. కొంచెం జీలకర్ర, దీంట్లో 2-3 స్పూన్లు నువ్వులు.
నువ్వులే ఎక్కువ వేసినట్లయితే.
మనం పచ్చిమిరపకాయలు పేస్ట్ పట్టుకున్నాం కదా, ఇదిగానే వేసేసుకుందామండి. మనం నానబెట్టుకున్న శనగబ్యాలు కానీ వేసుకుందామండి.
మరి మిక్సీకి వేసుకోవాలా ఇది?
మిక్సీకి ఏం లేదు, వడలు చేసే ఇట్లా ఇంకా.
అట్లే బేలు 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 కూడా.
మనం సొరకాయ తురుము ఎంత ఉందో అంత అయితే ఇంకా మరి ఇప్పుడు బియ్యం పిండి వేసుకుందామండి దీంతోనే కొలుచుకొని.
చల్లిపోతుంది.
చూడండి మరి మనకు సొరకాయ తురుము ఎంత వచ్చిందో అంత బియ్యం పిండి వేస్తున్నా. దీంట్లో మనం ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాం కదా, ఇవిగానే వేసేసుకుందామండి. ఇప్పుడు మనకి సొరకాయలోనే నీళ్ళు ఉంటాయి కాబట్టి మరి ఇదే పిండిని ఒకసారి ఇట్లా అంతా మొత్తం కలిపేసుకుందామండి. తగినంత ఉప్పు వేసుకుందామండి, మరి మర్చిపోతాను చూడండి. తగినంత ఉప్పు అయితే వేసుకున్నాం కదా, అంత మొత్తం పిండి అయితే కలిపేసుకుందామండి. మా ఆయన ఎట్లా
కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి కదా కొంచెం.
నీళ్ళు ఇదంతా మొత్తం ఫస్ట్ ఇట్లా కలిపేసుకున్నాక మనకి ఎన్ని నీళ్ళు పడతాయి అప్పుడు చూసుకొని వేసుకుందామండి.
అవులే,
మరి ఇది కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాను కాబట్టి మా ఆయన టెన్షన్ చూడండి ఎట్లా వస్తాయి ఎట్లా లేదు అని.
నాకేం టెన్షన్.
మరి ఎట్లా చేస్తుందో ఏం బియ్యం పిండి అది ఇది అని.
బాగా వస్తే తింటాను, లేకుంటే నీ ఇష్టం, ఏమని చేసుకో.
అవునా,
అంతే మరి. దాంట్లోనే ఉండే చూడు నీళ్ళు.
సొరకాయలోనే ఎన్ని నీళ్ళు ఉన్నాయి చూడండి మనకి. మనకి సొరకాయ నీళ్ళతోనే ఇదంతా సరిపోయింది చూడండి. మరి కలుపుకునేది అయితే మరి కొత్త వంటకం అంటే ఏదో ఒకటి మర్చిపోతుంటాను నేను, ఇంకా ఆ టెన్షన్లోన. ఇవైతే కట్ చేసుకొని ఇంకా కొత్తిమీర చూపిలేదు చూడండి మీకు.
కొత్తిమీర, కరివేపాక. యా,
సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కొంచెము
ఏదో ఒకటి మర్చిపోతుంటావు జున్ను.
చూడే దీంట్లోనే కొత్తిమీర కానీ మరి కొంచెం కొత్తిమీర కరివేపాకు ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. మరి కొంచెం నీళ్ళు తీసుకుందామండి. నీళ్ళు అయితే ఎక్కువేం అవసరం పట్టు, మరి కొన్ని అట్లా ఒక 2 స్పూన్లన్నీ వేసుకుందామండి. 2 స్పూన్లు నీళ్ళు అయితే వేసుకున్నాను కదా, ఇదంతా మొత్తం బాగా కలుపుకుందామండి.
మిక్స్ కావాలి కదా అంతా. నీళ్ళేమి ఎక్కువ పట్టవు చూడి.
నీళ్ళేం పట్టు చూడండి, సొరకాయలో నీళ్ళే సరిపోయినాయి. మనం దానికోసం ఇంకా ఇప్పుడు ఏమంటే కొంచెం మనం కరివేపాకు కొత్తిమీర వేసినాం కదా,
నువ్వు కలుపుతుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనిపిస్తుంది అప్పుడు నాకేమి.
మేము ఇప్పుడు కొత్తిమీర వేస్తేనే ఎంత మంచి వాసన వస్తుంది చూడండి, కొత్తిమీర కరివేపాకు.
వాసన, కలరు అంతా బాగా,
ఇప్పుడు ఏమంటే
అంటే బాగా వస్తాయి అనిపిస్తుంది నాకు.
బాగా వస్తే తింటాను, లేకుంటే నీకేంటి.
అంతే మరి.
దీంట్లోకైతే ఇంకా అన్నీ వేసేవన్నీ వేసినాము, ఏం మర్చిపోలేదు. మరి ఇప్పుడైతే మొత్తం మనం జొన్న పిండి జొన్న రొట్టెకి ఎట్లా కలుపుకుంటామో పిండి అట్లా కలిపేసుకుందామండి.
కలుపు బాగా.
ఇంక పిండి ముద్ద అయితే రెడీ అయింది చూడండి మరి. ఇంక పొయ్యి అయితే అంటించేసి ఇంక నూనె అయితే వేసుకుందామండి మరి.
నానాల టైం వేయాలా దానికి ఏమన్నా పిండికి?
నానే అవసరం ఏం లేదు, మనం ఇంకా నూనె పెట్టేసి పొయ్యి మీద ఇంకా చేసుకుందామండి మరి. వానలు బాగా పడుతున్నాయి కదా మరి, కట్టలు కానీ ఆరు చూడండి మరి. ఈరోజు అయితే ఇంకా బాగా పొద్దుటి నుంచి ఆరబెట్టినాయి ఎండకి, అందుకని మంచిగా ఆరినాయి.
కంది కట్టి పుల్లలే బాగా అంటుకుంటాయి.
ఇవి కానీ చల్లగా అయినాయి, ఆరబెడితే బాగా ఆరేవే. పొయ్యి అయితే అంటించినా కదా ఫ్రెండ్స్ మరి. ఇప్పుడు నూనె అయితే వేసుకుందామండి మనం గారెలు చేసుకునేకి. మనం గారెలన్నీ అనుకోవచ్చు, వడలన్నీ అనుకోవచ్చు చూడండి. పొయ్యి కానీ బాగా అంటుకైంది మరి. ఇప్పుడైతే ఇట్లా కవర్ అయితే తీసుకుందామండి.
నూనె వేడయ్యేదానికే నువ్వు అన్నీ రెడీ చేసుకోవాలి కదా.
నూనె వేడే లోపల మరి ఇవన్నీ కొంచెం ఒక వాయికి సరిపడా చేసి పక్కన పెట్టుకుందామండి మనము. ముందైతే ఇది ఇట్లా ఒకటి బండ వేసుకున్నాను నేను, ఇది రొట్టి బండ. దీనిపైన అయితే కొంచెం బాగా రుద్దేకి వస్తుందని చెప్పేసి ఇట్లయితే బాగా కవర్ ఇదైతే వేసినా మరి. ఇప్పుడు కవర్ పైన కొంచెం నూనె వేసుకుందామండి. మనం ఎంత చేసుకుంటామో వడలు అంత పిండి అయితే తీసుకుందామండి చిన్న చిన్నగా. ఇది మాత్రం సరిపోతుంది,
చెయ్యికేం నూనె అంటించుకునే అవసరం లేదా?
నేనేం అవసరం లేదు.
అన్నీ రెడీ చేసుకోవాలి అట్లా.
ఒక నాలుగైదు చేసుకుందామండి ఒక వాయికి మనము.
గోళీలు
గోళీలా గోళీలు అవి
గుండ్లు గుండ్లు అట్లే చేసుకుంటే తర్వాత ఎత్తుకునేకి వస్తాయి సార్ బాగా.
మనం కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ చేసేసుకోవచ్చు మరి ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటే. ఇంకా ఇట్లా ఒక ఐదారు ముద్దలు అయితే చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడైతే ఇంకా మనం గారెలు అయితే ఒత్తుకుందామండి.
ఒక వాయికి సరిపోతే అన్నీ.
ఒక వాయిగా నన్ను పట్టుతుంది మన కళాయిలోన. ఇంకా రెండు మూడు వేస్తే మరి ఫుల్ అవుతుంది. కొంచెం నూనె అయితే అనుకున్నాం కదా, కొంచెం చెయ్యికి అయితే అనుకుందామండి. ఇప్పుడు కొంచెం ఇట్లా పిండి ముద్ద పెట్టేసి ఇట్లా ఒత్తుకుందామండి.
మనకి రొట్టెలు చేసేది అలవాటు కానీ గారెలు అంటే కొంచెం.
ఏ రౌండ్ బాగా వస్తున్నాయి కదా.
బాగాలేదా?
ఏ కచ్చ పచ్చ వస్తున్నాయి.
వస్తుంది కొంచెం ఇట్లా వత్తంగా వత్తంగా.
వచ్చే రౌండ్ ఒత్తుకోవాలి మనసు మనం.
మనం ఇవన్నీ ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసుకున్నాం కదా, కొంచెం షేప్ తప్పిపోతుంది మరి.
సొరకాయ గారెలు.
సొరకాయ గారెలు అయితే వచ్చేసినాను ఫ్రెండ్స్. మరి ఒకటి
నేను నూనెలో ఎక్కడ చేదని అది.
నూనె వేడైతే ఇట్లాగానే వేసుకోవచ్చు మనం వెంటనే కానీ. ఇంకా నూనె వేడి కాలేదు మరి. ఈ లోపల కొంచెం సైడ్కి అయితే పెట్టేస్తాను నేను బండ పైన.
కరుసుకుంటాయేమో మరి.
నూనె వేస్తున్నా, నూనె అంటిస్తున్నా కదా లోపలికి. కొంచెం ఇట్లా బండకైతే నూనె రుద్దేసుకొని కొంచెం సైడ్కి అయితే పెట్టుకుందామండి, ఒక నాలుగైదు చేసి.
రావాలి కదా. అట్లా వేస్తే డైరెక్ట్ బాగుంటుంది.
కదా.
మరి తీసుకునే ఇబ్బంది నీకు.
వస్తుందా? ఇంకా
ఇబ్బందిలే, అట్లా ఇడుసు అయింది అయినట్లా.
ఇంకోటి చేసుకుందామండి మరి. నూనె అయితే వేడైంది కదా ఫ్రెండ్స్, మరి ఇప్పుడు వేసేసుకుందామండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
సొరకాయ గారెలు ఎక్కువ పట్టవేమే, కరుసుకునేమో కరుసుకోవు కదా అవి.
చూడాలి, ఒకటి వేసినాక ఒకటి కొంచెం పైకి వచ్చినాక ఇంకోటి వేసుకుందామండి మరి, లేదంటే కరుచుకుంటాయి మరి.
కరుసుకునేవి.
కొంచెం కాలితే మరి విడిపోతాయి. ఇట్లా అవి కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వేసుకుందామండి మరి. మనం ఫస్ట్ వేసుకునేవేమో ఇట్లా కొంచెం ఎర్రగా అయినాయి మరి. ఇంకా ఇప్పుడు అయితే కింద అన్నీ ఇట్లా కొంచెం పైకి వచ్చే వరకు చూద్దామండి, అంటే కలుపుకోకుండా మరి, లేదంటే ఇరిగిపోతాయి మరి. కళాయిలు అయితే నాలుగు పట్టినాయి చూడండి మరి. ఇవైతే ముందు వేసినవి బాగా కాలినాయి మరి.
తీసేదేనా ఇంకా అవి?
ఇంకొంచెం కాలితే తీసేసుకుందామండి. ఇట్లా అన్నీ రెడీగా పెట్టుకుంటే మనం వెంటనే వెంటనే వేసి బాగా కాల్చుకోవచ్చు మరి. అట్లా మనం ఒక బట్ట మీదగానే వేసుకోవచ్చు అట్లా అన్నీ రెడీ చేసుకొని.
తీస్తావా రెండు?
ఈ రెండు అయితే మంచిగా కాలినాయి మరి. ఇప్పుడు తీసేసుకుందామండి ప్లేట్లోకి.
ఒక వాయి అయితే రెడీ అయింది కదా ఫ్రెండ్స్. మరి ఇంక మిగతావన్నీ చేసేసుకున్నామండి. కొంచెం నేను ఇంకా కొన్ని ఏమంటాం అది ఎక్కువ చేసుకొని కాల్చుకుంటాను ఒకటేసారి మరి. ఎందుకంటే మనకు పొయ్యి కానీ బాగా మండుతుంది కదా, కొంచెం ఎక్కువ చేసుకుంటే కాల్చేకి కానీ బాగుంటుంది. అందుకని అన్నీ రెడీ చేస్తాను.
అన్నీ రెడీ చేసుకో. మంట బాగా అంటుకుంటుంది నూనె, చాలా వేడి అవుతుంది కానీ.
ఇంకా అన్నీ రెడీ అయితే చేసినాం చూడండి. ఇంక మరి వేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కళాయిలో వేసుకుంటూ కాల్చుకున్నామండి.
నూనె చాలా వేడి మీద ఉంది.
నూనె బాగా గాలింది మరి, వెంటనే పైకి వచ్చేస్తున్నాయి. ఒక మూడో లేకుంటే లేదా నాలుగు అట్లా వేసుకొని కాల్చేద్దామండి సొరకాయ గారెలు. ఇవి మామూలుగా అయితే కరుచుకునేం కరుచుకోవు, ఏమంటే మన భయం అంతే. కొంచెం పైకి తేలినాక ఇంకోటి వేసుకుందామండి.
నూనె ఫుల్ వేడి మీద ఉంది.
పొయ్యి బాగా మండిపోయింది, అందుకనిగా నూనె కానీ ఫుల్ వేడెక్కింది.
చక్కన కాగి రెడీ అయ్యి
మొత్తం అన్నీ ఇంకా కాల్చి అన్నీ రెడీ అయినాక చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే రెండు వాయిలు రెడీ అయినాయి,
వేసాడు ఇవి కూడా అన్నీ రెడీ చేసుకున్నావు కదా. రెడీ అయినాయా సొరకాయ గారెలు?
రెడీ అన్నీ.
టేస్ట్ చూడు మరి.
ఫస్ట్ టైం సొరకాయ గారెలు చేసినాను ఫ్రెండ్స్. మరి మంచిగా వచ్చినాయి కలర్ఫుల్గా చూడండి మీరు కానీ మంచిగా అయితే వచ్చినాయి. మరి టేస్ట్ అయితే చూద్దామండి ఎట్లున్నాయో. ఇట్లా చిన్నగా మనకి మామూలు వడ చేసుకుంటాం కదా మనం, అట్లా చిన్నగా ఇట్లా ఏమంటారు ఇది ఇంగ్లీష్లో అయితే హోల్ అంటారు, మరి నాకు సరిగ్గా రాదు చెప్పాకి.
వడ మాదిరిలే, వడ మాదిరి.
మన భాషలో మనం చిన్నగా అయితే ఇట్లా బొక్క పెట్టుకొని చేసుకుంటే కానీ బాగుంటాయి చూడండి. బాగా సైడ్కి అంతా బాగా కరకరలాడుతూ మధ్యలో కొంచెం మెత్తగా భలే ఉన్నాయి. టేస్ట్ అయితే చూద్దామండి.
భలే టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్ సొరకాయ గారెలు అయితే. మరి మనం ఫస్ట్ టైం అయినా భలే కుదిరినాయి. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి మీకు నచ్చితే మీరు కానీ చేసుకోండి. మనం నువ్వులు, బ్యాళ్ళు అవన్నీ వేసుకున్నాం కదా, సూపర్ టేస్టీగా ఉన్నాయి మరి.
కొంచెం తే నాకు ముక్క.
కొత్తిమీర, కరివేపాకు అన్నీ.
సూపర్ టేస్ట్ ఉన్నాయి కదా.
మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్. మరి మీరు కానీ భయపడుకోకుండా చేసుకోవచ్చు. మరి నేను భయపడుతూ భయపడుతూ చేసినా మంచిగా అయితే వచ్చినాయి మరి. Bye friends.
Super ఉన్నాయి.